కాంగ్రెస్ వాళ్ళ పంచాయతీ, బీఆర్ఎస్ అయిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది కూడా అయిపోయింది. ఇక మీరు చూడుర్రి ఇది. ఇక ఏమనాలే, దేశానికి అన్నం పెట్టే రైతన్న దేశానికి వెన్నుముక్క. చిన్నప్పుడు పాఠాలల్లా రైతు ఏంటిదిరా, దేశానికి అన్నం పెట్టే రైతన్న, దేశానికి ఏమవుతాడు? వెన్నుముక. మనిషి వెన్నుముక ఎట్లనో అది. జై జవాన్ జై కిసాన్, ఈ స్లోగన్లు ఇవాళ చెప్పనీకి ఈ దేశ ప్రధానిని, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఏందా ఇది? ఏం చేద్దాం అనుకుంటున్నారు దీన్ని? ఏంది దీని కథ ఏంది? ఢిల్లీపై రైతు దండయాత్ర, కిసాన్ సంఘాల చెలో ఢిల్లీ మార్చి తీవ్ర ఉద్రిక్తం, భారీ గేట్లు బద్దలుకొచ్చేందుకు యత్నం, భద్రత కట్టుదిట్టం, టీఆర్ గ్యాస్ ప్రయోగించిన చిచ్చి చిచ్చి చి ఏం బతుకులు రమి. ఒక రైతు మీద టీఆర్ గ్యాస్ ప్రయోగిస్తున్న ప్రభుత్వాలు మీ, ఒక రైతు మీద టీఆర్ గ్యాస్ ప్రయోగించే ప్రభుత్వాలు మీ. ఎందుకు మరిగా అరవై మంది నిన్న గాయపడ్డారండి రైతులు నన్ను. ఎస్ మాట్లాడాలి మనం, నేను కూడా రైతు బిడ్డనే, రైతు పక్షాన్నే నిలుచుంటా నేను. అరవై మంది రైతులు గాయపడ్డారు నిన్న. ఏం వాళ్ళు ఏమన్నా ఆ ఢిల్లీని రాసి అంటాలా, లేకపోతే రాజరికపు వ్యవస్థను అడుగుతల్లా? ఏమడుగుతారు వాళ్ళు? వాళ్ళ హక్కులను అడుగుతున్నారు. రైతులంటే అంత చిన్న చేప చిన్న చూపా మీకు? అంత చీప్గా కనబడుతున్నాడా? ఇక చూడు, సింగ్ అండ్ ట్రెక్కీ సరిహద్దులలో మూసివేత, సుదీర్ఘ ఉద్యమానికి సిద్ధమైన రైతు నేతలు. ఇక చూడు రీ తెలంగాణ ప్రజలారా, ఎంత దారుణమైంది. ఇక చూడు రీ, సిటీలోకి రాకుండా అడ్డుకున్న పోలీసులు, భారీ గేట్లు, కంచెలతో రోడ్లు బ్లాక్, ట్రాక్టర్లతో తొలగించిన రైతులు, టియర్ గ్యాస్ వాటర్ క్యాన్లను ప్రయోగించిన పోలీసులు. ఆ చూడుర్రి, పూర్తి స్థాయిలో అసాంఘిక శక్తులు చేరిన రైతులు జాగ్రత్తగా ఉండాలి. కేంద్ర మంత్రి అర్జున్ కు సంబంధించి డిమాండ్లపై చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడి. ఎవరు ఎవరు వచ్చులు మరి ఏం చేస్తున్నది ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఉన్నాయి కదా, మా చానే ఉంటాయి కదా. మాలాంటి సామాన్యుల మీద, ఏది అమాయకమైన రైతు బిడ్డల మీద అక్రమ కేసులు బనాయించి ఆగమాగం చేసి రోజు నోటీసులు పంపిస్తారు కదా. ఈ దేశంలో పోలీసు వ్యవస్థ ఎంత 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 కట్టుదిట్టంగా ఉండాలి. రైతన్నల దాంట్లో అసాంఘిక శక్తులు చేరినాయి అని చెప్తున్నారు ఈరోజు. అరే రైతులు మళ్ళీ ఢిల్లీ బాట పట్టి ఆ ఆల్రెడీ ఆ ఆరు నెలల నుంచి ఏడాది పాటు పోరాటం చేసిల్లు కదా. ఇప్పుడు ఎవడైతే మాట్లాడుతూ మాట్లాడుర్రి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరికీ ఇది బస్తీమే సవాల్. మాట్లాడుర్రి, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తారు. లేదు కాదు కూడా దానికి ఏంది కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసిల్లు అనుకో, కబర్దార్ బిడ్డ చెప్తున్నా నేను. నువ్వు ఒక రైతుకు పుట్టినోడివే, రైతు గురించి ఎవడన్నా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే కబర్దార్. ఏం రైతు అంటే అంత చిన్న చూపా? ఢిల్లీలో రైతన్నలు ఆ గతంలో కూడా పనిచేసిర్రు కదా.
ఆరు నెలల నుంచి సంవత్సరం మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ రైతు బాట. వాళ్ళ హక్కుల డిమాండ్లను చర్చిస్తే తప్పేంటి? అంత ముందుకు ఏంది క్రీడాకారులకు సంబంధించి థు, ఏం ప్రభుత్వాలు. భారత రాజ్యాంగం అమల్లో ఉంది, ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉంది. ఆయన రాజ్యాంగం రచించే ముందుకు గతంలో ఎట్లుండే, ఆ తర్వాత ఎట్లున్నది, ఆ తర్వాత ఏంది పరిస్థితి? రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ఆగమాగం చేస్తున్నారని కొంతమంది వాదన ఉంది ఇప్పటికీ. రాజ్యాంగం అనేది ప్రజలకు రక్షణగా ఉండాలి, కానీ వైట్ కాలర్స్కు మొత్తం రక్షణగా మారిపోయిందని ఇప్పటికీ చాలామంది మేధావులు వాదిస్తున్నారు. ఈ దేశంలో సుప్రీంకోర్టులో ఇప్పటి వరకు చాలా వరకు కేసులు పెండింగ్లో ఉన్నాయి. వ్యవస్థ మొత్తం ప్రజల రక్షణ కోసం లేదు, వైట్ కాలర్స్ రక్షణ కోసం పనిచేస్తున్నది. చూడురీగా రైతులు ఢిల్లీలో రణం చేయాల్సిన పరిస్థితి ఎంత దారుణం అండి. వీళ్ళ మీద ఆ టియర్ గ్యాస్లు, వాటర్ క్రెయిన్లు, ఏంది ఆ వాటర్లు ఏముంటుంది తెలుసా? కారపొడి లాంటిది ఒకటి ఉంటుంది, బగ బగ మండుతుంది అది. తెలంగాణ ఉద్యమంలో మన నా ఒంటి మీద కూడా పడ్డది కాబట్టి చెప్తున్నా. ఆ టియర్ గ్యాస్ మొత్తం అది మంట మామూలుగా ఉండదు.